ఇంటర్మీడియట్ సంవత్సర ఫలితాలలో జంగారెడ్డిగూడెంకు చెందిన రామచంద్ర విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించినట్లు ఆ విద్యా సంస్థల చైర్మన్ బివి కృష్ణారావు తెలియజేశారు. విద్యా సంస్థల ప్రాంగణంలో శనివారం విద్యార్థులను అభినందించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ విభాగంలో డి శ్రీలక్ష్మి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు, బి యామిని తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు, కె రాజేష్, బి రామాంజనేయులు తొమ్మిది వందల అరవై తొమ్మిది మార్కులు సాధించారు. అలాగే బైపీసీ విభాగంలో ఎస్డి అజిమునిషా తొమ్మిది వందల అరవై నాలుగు మార్కులు, ఎం నాగశ్రీ తొమ్మిది వందల అరవై మార్కులు, పి వెంకట దివ్య వైష్ణవి తొమ్మిది వందల యాభై ఆరు మార్కులతో, సిఈసి విభాగంలో ఎం ఈశ్వరి తొమ్మిది వందల అరవై మార్కులు, జి సంతోషి తొమ్మిది వందల యాభై ఏడు మార్కులు సాధించినట్లు తెలిపారు. అలాగే ప్రథమ ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో పివిఎస్వి సంపత్ నాలుగు వందల యాభై ఐదు మార్కులు, కార్తిక్ సాయి నాలుగు వందల నలభై ఏడు మార్కులు, బైపీసీలో డి లీలా వెంకట శివసంజయ్ నాలుగు వందల పదకొండు మార్కులు, సిఈసి విభాగంలో నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు, బి సునీత నాలుగు వందల ముప్పై రెండు మార్కులు సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులను విద్యా సంస్థల correspondent V V S Jagadish Kumar, principal Ashweswararao, A O K Suresh, C P O Umasaisri, Sridhar, Radhika, అధ్యాపకులు, ఉపాధ్యాయులు అభినందించారు.
వచ్చిన రిజల్ట్స్లో ఇంటర్మీడియట్లో మా విద్యార్థిని విద్యార్థులు సామాన్య విద్యార్థి కూడా అసామాన్య ఫలితాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక మా లెక్చరర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు. గత ఏడు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా రామచంద్ర సిఈసి భాగంలో ఉమ్మడి రాష్ట్రంలో స్టేట్ ఫస్ట్ సాధించిన విద్యార్థులు దివ్య అనే అమ్మాయి స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అప్లాండ్ ఏరియాలో రామచంద్ర విద్యార్థి సిఈసి, అలాగే ఎంపీసీ బైపీసీ భాగంలో కూడా nine eighty four, eighty three, nine eighty one బైపీసీలో మంచి రిజల్ట్ సాధించా సాధించారని తెలియజేస్తూ ఇంతటి మంచి విజయాన్ని సాధించిన మా విద్యార్థులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ thank you, thank you.
నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు ఆ, రిలీజ్ చేసినటువంటి ఫలితాల్లో మా శ్రీరామచంద్ర విద్యా సంస్థలు యొక్క విద్యార్థులు విజయదుందుబి ఆ, సృష్టించారండి. దాంట్లో ఇంటర్మీడియట్ ఆ, విద్యార్థుల్లో సెకండ్ ఎయిటీ ఫోర్ మార్క్స్ సాధించడం జరిగింది. అలాగే వి యామిని nine hundred eighty three marks సాధించడం జరిగింది. బైపీసీ విభాగంలో S D Azimunnisa nine hundred sixty two marks సాధించడం జరిగింది. అలాగే ఎం నాగశ్రీ నైన్ హండ్రెడ్ సిక్స్టీ, అలాగే Vaishnavi nine hundred fifty six marks సాధించడం జరిగింది. సెకండ్ సిఈసి విభాగంలో ఎం ఈశ్వరి nine hundred sixty marks సాధించడం జరిగింది. అలాగే సెకండ్ సిఈసి నుంచి G Santoshi nine hundred fifty seven marks సాధించడం జరిగింది. ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ విభాగం నుంచి P Sampath four hundred fifty five marks, అలాగే ఐపీసీ నుంచి సంజయ్, సిఈసి నుంచి సురేఖ, సునీత వాళ్ళు కూడా మంచి మార్కులు సాధించడం జరిగింది. ఈ- ఈరోజు మేము ఈ మా విద్యార్థులు సాధించిన విజయానికి ఎంతో మేము గర్విస్తున్నాము. వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు. అలాగే మా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ఇంతటి విజయం సాధించడంలో కీలక పాత్ర పో- పో- నిర్వహించినటువంటి మా శ్రీ శ్రీరామచంద్ర విద్యా సంస్థల యొక్క చైర్మన్ గారు కృష్ణారావు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా విద్యార్థులు మా భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి విజయాలు ఎన్నో అందుకొని మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలు ఎదగాలని కోరుకుంటూ, అలాగే విద్యార్థులకు ఇలాంటి మార్కులు పొందటంలో సహకరించినటువంటి, ఎంతో కష్టపడి నా పిల్లల్ని చదివించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా, లెక్చరర్స్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో శ్రీరామచంద్ర విద్యార్థులు సాధారణమైన విద్యార్థులు అసాధారణమైన ప్రతిభ కనబరిచారు. మొదటి నుండి కూడా శ్రీరామచంద్ర విద్యా విధానం కొందరిపై దృష్టి కాదు, అందరిపై దృష్టి. ఇక్కడ జాయిన్ అయిన ప్రతి విద్యార్థిపై ఇక్కడ మేనేజ్మెంట్, అట్లాగే అక్కడ పనిచేసే స్టాఫ్ అందరూ కూడా ఏకకాలంలో సమదృష్టి పెట్టి మంచి విజయాలు సాధిస్తున్నాం. ఈ రోజు విద్యార్థులకు వచ్చిన మార్కులు సాధారణ స్థాయిలో ఉన్న విద్యార్థుల నుండి అద్భుతమైన రిజల్ట్ మేము సాధించగలిగాం. ప్రతి విద్యార్థి కూడా అద్భుతమైన విజయాన్ని ఇచ్చాం. టెన్త్ క్లాసులో వాళ్ళకు వచ్చిన మార్కులతో కంపేర్ చేసుకుంటే ఇంటర్మీడియట్ లో మంచి మార్కులు సాధించారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో వచ్చిన మార్కులతో కంపేర్ చేసుకుంటే సెకండ్ ఇయర్ లో ఇంకా అద్భుతమైన మార్కులు సాధించగలిగారు. ఇక్కడ విద్యార్థి ఏ స్థాయిలో వచ్చిన రామచంద్రలో వాళ్ళ ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లడమే మా ప్రధాన లక్ష్యం. ఈ రోజు కొంతమంది విద్యార్థులకు ఇచ్చిన మార్కులను బట్టి ఈ రామచంద్ర వ్యవస్థ ముందుకు వెళ్ళట్లేదు. అందరు విద్యార్థులకి మంచి విజయాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి ఎడ్యుకేషన్ సిస్టాన్ని శ్రీరామచంద్రలో డెవలప్ చేయడం జరుగుతుంది. అది స్కూల్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఏ వ్యవస్థ అయినా రామచంద్ర అనేది ప్రతి ఒక్క విద్యార్థి విజయమే శ్రీరామచంద్ర యొక్క అంతిమ లక్ష్యం. అందువల్ల మా విద్యార్థులు ఇంటర్మీడియట్ లో వచ్చే మార్కులు కానీ ఎలాగా వచ్చినా కూడా అద్భుతమైన ఎంట్రన్స్ ఎగ్జామ్లు సాధించగలుగుతూ అద్భుతాలు సాధించగలుగుతున్నారు. కెరీర్ లో ఉచ్చ స్థితికి వెళ్ళగలుగుతున్నారు. దీనికి సహకరించిన మేనేజ్మెంట్, అట్లాగే ఇక్కడ ఉన్న పనిచేసిన ప్రతి ఒక్క లెక్చర్స్ కి, అట్లాగే మాకు సహకరించిన తల్లిదండ్రులకి, మమ్మల్ని నమ్మి వాళ్ళు జాయిన్ చేసినందుకు వాళ్ళకి అంత విజయాన్ని ఇవ్వగలిగాము. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
To everyone, my name is Yamini. I am studying second M P C in Junior Sri Ramchandra College. I got nine ninety-three marks in public examination. Thank you to all my lecturers for their guidance and encouragement. Thank you for giving this opportunity.
Good evening to all. నా పేరు ఎం ఈశ్వరి. నాకు సిఈసిలో నైన్ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి థౌజండ్కి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనికి మా లెక్చరర్సే కారణం. మా మేనేజ్మెంట్ కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారు. మా మేనేజ్మెంట్కి కూడా చాలా thanks. ఈ సక్సెస్ నేను మా టీచర్స్కి డెడికేట్ చేస్తున్నాను. Thank you so much.
My name is Sanjay. I am studying first B P C in Ramchandra College. I got four eleven by four forty in first B P C. I feel very happy. Thanks to all the, all the management and all my lecturers.